హాయ్, హలో, నమస్తే, welcome to DT news. ఈరోజు మన సింగరేణి ముచ్చట్లు అనే కార్యక్రమం చేపట్టినాము. అందులో భాగంగా ఈరోజు వచ్చిన పేపర్లో ముఖ్యాంశాలు మనం చూద్దాము. చూడొచ్చు, బొగ్గు బ్లాకుల్ని సింగరేణికి కేటాయించండి అంటూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా మన భారత ప్రధాని నరేంద్ర మోడీని కలిసి ఒక వినతి పత్రం సమర్పించారు. రాష్ట్రంలోని బొగ్గు గనులను సింగరేణికే ఇవ్వాలి. అదేవిధంగా రాజస్థాన్లో సింగరేణి సోలార్ ప్లాంట్ మన సింగరేణి సిఎన్ఎండి ఎన్ బలరాం గారు అధికారులను కలిసి వారితో సమావేశం ఏర్పాటు చేయడం మనం చూస్తున్నాము. సింగరేణి ఇతర విభాగాల్లో వ్యాపారాన్ని శరవేగంగా విస్తరిస్తున్నది. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో సోలార్ ప్లాంట్లను ఏర్పాటు చేసిన సంస్థ తాజాగా రాజస్థాన్లో మెగా సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతున్నది. ఇందుకు సంబంధించి కంపెనీ సీఎండి బలరాం గురువారం ఆ రాష్ట్ర రాజధాని జైపూర్లో విద్యుత్ విభాగ ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. సింగరేణి ఆధ్వర్యంలో ప్లాంట్ ఏర్పాటుకు ముందుకొస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున పూర్తి సహకారం అందిస్తామని వారు భరోసా ఇచ్చారు. అనంతరం రాజస్థాన్ జెన్కో సీఎండి దేవేంద్ర శృంగిని, Rajasthan renewable energy corporation MD Nadumal డైడెల్ను రాజస్థాన్ డిస్కిమ్స్ చైర్మన్ భాను ప్రకాష్తో ప్రత్యక్షంగా ఆయన భేటీ అయ్యారు. ప్లాంట్ ఏర్పాటు పూర్తయిన తర్వాత విద్యుత్ కొనుగోలుకు సంబంధించి తదితర అంశాలపై వీరు ప్రధానంగా చర్చించారు. ఇప్పటికే 235 మెగావాట్ల సామర్థ్యం గల సౌర విద్యుత్ ప్లాంట్లను దేశవ్యాప్తంగా ఏర్పాటు చేసి విజయవంతంగా నిర్వహిస్తున్నామని బలరాం ఈ సందర్భంగా చెప్పారు. వ్యాపార విస్తరణలో భాగంగా తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేయాలన్న యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే రాజస్థాన్ రాష్ట్ర విద్యుత్ ఉన్నతాధికారులను కలిసి ఆ రాష్ట్రంలోని సోలార్ పార్కులో మెగా ప్లాంట్ ఏర్పాటుకు గల అవకాశాలపై చర్చించినట్టు తెలుస్తుంది. చిత్రంలో చూడొచ్చు, మన సింగరేణి సిఎన్ఎండి ఎన్ బలరాం గారు, అదేవిధంగా డైరెక్టర్ ఈఎన్ఎం సత్యనారాయణరావు గారు చిత్రంలో చూడొచ్చు. వారి కలిసి పుష్పగుచ్ఛం ఇస్తున్న దృశ్యం చూడొచ్చు. రాజస్థాన్లో సింగరేణి సోలార్ ప్లాంట్ ఇప్పటి వరకు మనం చదువుకున్నాము. క్వార్టర్ల నిర్మాణాలను పరిశీలించిన డైరెక్టర్ ప శ్రీనివాస్ గారు. కొత్తగూడెం ఏరియాలోని ప్రతిపాదిత వికేఓసి విస్తరణలో భాగంగా రుద్రంపూర్లోని ఎస్ఆర్టి వనమనగర్ మాయాబజార్లో ఇళ్లను కోల్పోయే వారికి కొత్తగూడెంలోని పునరావాస కోసం ఇచ్చే పునరావాస కాలనీ, కొత్తగూడెంలో నూతనంగా నిర్మించే సిహెచ్పి ఉద్యోగుల నివాసం కోసం నూతనంగా నిర్మిస్తున్న క్వార్టర్ల నిర్మాణాలను, నూతనంగా నిర్మించిన కొత్తగూడెం ఏరియా జిఎం కార్యాలయాన్ని గురువారం సింగరేణి డైరెక్టర్ ప and operation NVK Srinivas ఆకస్మికంగా పరిశీలించారు. తొలుత కొత్తగూడెంలో గంగా హుసేన్ బస్సులో ప్రతిపాదిత పీకేఓసి వికేఓసి విస్తరణలో భాగంగా రుద్రంపూర్లోని ఎస్ఆర్టీ వనమానగర్ మాయాబజార్లోని ఇండ్లను కోల్పోయే వారికి పునరావాసం కోసం ఇచ్చే పునరావాస కాలనీ సందర్శించారు. కాలనీలో ఏర్పాటు చేసిన సౌకర్యాలను పరిశీలన, పవర్, వాటర్, డ్రైనేజ్ పనులను త్వరితన పూర్తి చేసి స్థలం పొందిన వారికి అందజేయాలని, కాలనీలోని రోడ్ల పక్కన మొక్కలు నాటాలని సంబంధిత అధికారులు ఆదేశించారు. అనంతరం నూతనంగా నిర్మించబోయే coal handling plant railway siding ప్రదేశాన్ని పరిశీలించి నిర్మాణ పనులపై సంబంధించిన అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్లాంట్ నిర్మాణాన్ని నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ త్వరితగతిన పూర్తి చేయాలని, పనులను ఎప్పటికప్పుడు సమీక్షించి బొగ్గు రవాణాకు ఎటువంటి ఆటంకం కలగకుండా చూడాలని వారిని ఆదేశించారు. చిత్రంలో చూడొచ్చు డైరెక్టర్ అండ్ ఆపరేషన్స్ శ్రీనివాస్ గారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. జైపూర్ పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని మంచిర్యాల జిల్లా అటవీ శాఖ అధికారి శివ ఆశిష్ సింగ్ అన్నారు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి ఏరియా హెల్త్ ఆఫీసర్ లోకనాథ్ రెడ్డి అన్నారు. గురువారం ఆర్కే న్యూటెక్ గన్లో గని మేనేజర్ స్వామిరాజుతో కలిసి వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఐక్య పోరాటాలతోనే సింగరేణిని కాపాడుకుందాం. జేఏసీ బొగ్గు గళ్ళపై నిరసన గలం. అన్ని రకాల యూనియన్ లీడర్లు మనం చిత్రంలో చూడొచ్చు. మందమర్రి, బెల్లంపల్లి, శ్రీరాంపూర్, గోలేటి, సింగరేణి ఆర్జీ రీజన్లో కూడా అన్ని యూనియన్ల సంఘాలు బొగ్గు గనులపై నిరసనలు తెలియజేస్తున్నారు. ఉద్యోగులకు ఫారం 16 అందజేసా. ఫారం అందిస్తున్న జిఎం జానానంద్, ఎల్లందు ఏరియా. సింగరేణి సంస్థ ఎల్లందు ఏరియా ఉద్యోగులకు సంబంధించిన ఫారం 16 గురువారం జిఎం కార్యాలయంలో ఏరియా జిఎం జాన్ ఆనంద్ ఆధ్వర్యంలో జిఎం కార్యాలయ ఉద్యోగులకు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎల్లందు ఏరియా సింగరేణి ఉద్యోగులకు సంబంధించిన 23-24 ఆర్థిక సంవత్సరానికి గాను ఆదాయ పన్నుకు సంబంధించిన ఫారం 16 చీటీలను అన్ని గనుల విభాగాల్లో ఉద్యోగులకు అందజేయడం జరుగుతుందని, గైర్హాజరు కార్మికులకు కౌన్సిలింగ్, విధులకు గైర్హాజరైన ఉద్యోగులకు గురువారం సిఈఆర్ క్లబ్ ఆవరణలో కుటుంబ సభ్యుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏరియా జిఎం మనోహర్, సేవా సమితి అధ్యక్షురాలు సవితా మనోహర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణిలో ఉద్యోగం దొరకడం అదృష్టంగా భావించాలన్నారు. ఏమైనా ఇబ్బందులు ఉంటే సంబంధిత గని డిపార్ట్మెంటు అధికారికి తెలియజేస్తే పరిష్కారం లభిస్తుందన్నారు. విధులకు గైర్హాజరైతే సంస్థకు నష్టం చేకూర్చడమే కాకుండా కుటుంబ పోషణ భారంగా మారుతుందన్నారు. ఇకనైనా ప్రతి నెల తప్పనిసరిగా కనీసం 20 మాస్టర్లు చేయాలని అవకాశం ఇచ్చారు. 380 మంది ఉద్యోగులు కౌన్సిలింగ్ కు హాజరు కావాల్సి ఉండగా 117 మంది హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో SO2 GM Rajeshwar Reddy, personnel manager Nalla Shyam Sundar, ఏరియాలోని గనులు డిపార్ట్మెంట్ల సంక్షేమ అధికారులు పాల్గొన్నారు.
ఎస్డిఎల్ యంత్రాల ప్రారంభోత్సవం. సింగరేణి మందమర్రి ఏరియా. సింగరేణి మందమర్రి ఏరియాలోని కేకే 5వ గనికి నూతనంగా కేటాయించిన 1.54 కోట్ల విలువైన 5 ఎస్డిఎల్ యంత్రాలను గని ఆవరణలో గురువారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గని మేనేజర్ అల్లావుద్దీన్ ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. ఇప్పటివరకు చెప్పుకున్నాము. ప్రతి ఉద్యోగి హాజరు శాతాన్ని పెంచుకొని సంస్థ అభివృద్ధికి పాటుపడాలి. GM Manohar. RG2 news చూస్తున్నాము. జిల్లా పాలనాధికారిని కలిసిన RG2 GM Suryanarayana గారు. రిజర్వేషన్లపై సమీక్షకు వినతి. సింగరేణిలో రూల్ ఆఫ్ రిజర్వేషన్పై సమీక్షించాలని కోరుతూ జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యుడు వడ్డపల్లి రామచంద్రకు సింగరేణి ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం సభ్యులు గురువారం వినతి పత్రం అందజేశారు. కార్డియాక్ స్క్రీనింగ్ క్యాంపును కార్మికులు సద్వినియోగం చేసుకోవాలి. RG3 area GM Shri S Sudhakar Rao వినతి. ఉపరితల ఒప్పంద ఉద్యోగుల గుండె పనితీరు మరియు సంబంధిత వ్యాధుల నిర్ధారణకు రామగుండం రీజియన్ సింగరేణి ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్డియాక్ స్క్రీనింగ్ క్యాంపును గురువారం RG3 area general manager N Sudhakar Rao ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణి సంస్థలో పనిచేసే ఒప్పంద కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించేందుకు యాజమాన్యం తాజాగా నిర్ణయం తీసుకుందని, దీర్ఘకాలిక ప్రాణాంతక వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తగా కార్మికులు వైద్య పరీక్షలు చేసేందుకు ఏర్పాటు చేసిందని, ఆరోగ్య సంరక్షణపై అవగాహన కల్పించే దిశగా ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, ఇందులో భాగంగా గురువారం నుండి అన్ని గనులలో ఆరోగ్య శిబిరాలను నిర్వహించడం జరుగుతుందని, వయస్సుతో సంబంధం లేకుండా చాలా మంది గుండెపోటుతో మరణిస్తున్నారని, మారుతున్న జీవనశైలి, ఆహార అలవాట్లు దీనికి ప్రధాన కారణమని ఆయన అన్నారు. ఒప్పంద కార్మికులకు వైద్య పరీక్షలు మనం ఇప్పుడే చూసుకున్నాం. ఇప్పటి వరకు మన సింగరేణి ముచ్చట్లు అనే కార్యక్రమాన్ని న్యూస్ ద్వారా మనం చదువుకున్నాము. సో దయచేసి సింగరేణి కార్మికులు, ఉద్యోగులు, అధికారులు, ఈ ఛానల్ చూస్తున్న అందరూ దయచేసి DEETI NEWS అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. జై సింగరేణి, జై జై సింగరేణి.